అదే ఇంగ్లాండ్ నుంచి మన దేశ స్త్రీల పవిత్రతని ప్రపంచానికి తెలియజెప్పడానికి ఓ పెద్ద పుస్తకం పొడవాటి పెన్నుతో వస్తున్నాడు ఐదు అడుగుల ఆజానుబాహుడు అతడే ఆండీ ఫ్లవర్ అయ్యా నా పేరు నమ్మకస్తుడు అయ్యా అండి ఫ్లవర్ వారు మీతో మద్దు వేయాలని మద్రాస్ ముఖ్యమంత్రి వారు విందు కోసం నైజాబ్ నవాబ్ గారు పొద్దు కోసం పిఠాపురం జమీందార్ గారు మీ కోసం నమ్మకస్తుడు మాకంత టైం లేదు ఐ వాంట్ సీ పాతి వ్రతలు వాళ్ళ కోసం మై పెన్ ఇస్ బీటింగ్ మై బుక్ ఇస్ వేటింగ్ యు గో ఆమె ముందు రెండు వేలాడుతున్నాయి అయ్యా అది పవిత్రమైన తాళి ఓ మా ఫింగర్ కు ఉండే రింగులా అన్నమాట అయ్యా మీ రింగు ఫింగర్ ఎప్పుడు ఉడిపోతుందో తెలియదు అయ్యా కానీ మా తాలి లంగరేసినట్టు లైఫ్ లాంగ్ అలా ఉండిపోతుంది అయ్యా వాట్ ఇండియా అయ్యా అదిగోండి గ్రేట్ పతివ్రత వా పాటు మీద పాట్ వాట్ ఏ థాట్ నమ్మకస్తుడు అయ్యే ఆమెను చూస్తుంటే నాకు ఎత్తాలనిపిస్తుంది అయ్యో పిందెల్ ఓ రే అప్రా చూడ పత్తి అపవిత్రం చేయాలని చూస్తావురా తెల్ల పోడా తెలుగు ఏమైంది బాబు వాచ్ అయిపోయిందిరా వాచ్ ఉంది కదా బాబు ఈ వాచ్ కాదు ఇక్కడ ఇక్కడ వాచింది అబ్బా వాచ్ వాచింది ఈ దేశంలో పతివ్రతలు పరాయి పురుషుని స్పర్శ కూడా డోంట్ ట్రై అని నాకు అండర్స్టాండ్ అయింది ఐఎమ్ సో గ్లాడ్ తినబై బాగా తినండి కళ్ళ నుంచి నోటి నుంచి ఒకేసారి కామక స్టార్ వా హేమి స్మెల్ ఈ స్మెల్ మా వాళ్ళు చూస్తే దీనికోసం మరోసారి యుద్ధాలు చేస్తారు దాని పేరు పులసండి పుస్తలంపై దాని పులుసు తినాలతే ఎవరు దీన్ని చేసినది జమీందారు గారి ఆవిడ కూడా పెద్ద శీలవతే జమీందారు గారు ఇక నేను ఆగలేను ఆ శిలావతిని మేము వెంటనే శోభనం చేసుకోవాలి కాదు మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆగడం లేదు ఒక్కసారి కోకెత్ తండి తెల్ల సత్యనోడా ఇంతవరకు ఎత్తమని మా ఆయనే అడగలేదు నన్ను ఎత్తమంటావా ఆగండమ్మా అయ్యా కాకెత్తు కొంగెత్తు అరగూడదండి అయ్యా ముసుగ తీయండి అనాలి దొంగ సచినోడా ఈ సలహా నీదా బాధ పెడతా కానీ ఈ శీలవతులు వెరీ స్ట్రిక్ట్ వాళ్ళతో చాటింగ్ చేద్దామంటే వాళ్ళు నన్ను బీటింగ్ చేస్తున్నారు వాటాపెండ్ ఏమైంది మా ఊరు వచ్చిందండి వారి మా ఊరు ఊరు వచ్చిన వారికి సుఖవతులు చూపించే అంబాసిడర్ నండి వాటాపెండ్ నమ్మకస్తుడు వీరికి ముర్చ రోగం ఉందండి ఇదిగో ఈ తాళాలు గుర్తు ఆ చేతిలో పెట్టండి అంటే శీలవతులే కదా వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉందండి బాబు ఎంత ఎంత ఏం చెప్పనండి ఆ పూర్వరాయి నువ్వు కూర్చోపా దొరగారు ఇది చూడండి ఏమిది ఇది మీరు అడిగిన సేల పోతా అండి వలవండే రాదండి వా ఇది వలవండి ఆ ఇది నేను చెప్పిన సుఖ అండి ఇప్పుడు తినండి ఎలా ఉందండి బాగంది అదండి నమ్మకస్తుడు మనం సుఖబాతుల దగ్గరికి వెళ్దామా ఈయనెవరండి బాబు మా ఊరు ఎవరు వచ్చినా అనలే గానీ అనకూడదండి సుఖబాతులు ఎంత పెద్ద భవనం స్వాగతం గారు పాలు పట్టుకురావే పట్టించండి ఊర పిచ్చిక లేహ్యం పాలు ఏ చేయండి ఆనక పనిలో పదికొస్తుంది ఆలస్యం చేయకుండా సోకావతుల్ని చయించండి ఐ కాంట్ కాంటే పాలు బాగా పనిచేస్తున్నట్టున్నాయి లేత తమలపాకులు మిమ్మల్ని చూడ్డానికి దొరగారు వచ్చారే త్వర గంటే నమస్కారం మా పులకరించింది అందుకే కదండి పిలిపించింది మరి వెరీ గుడ్ రిక్షా డ్రైవర్ గారు

మీరు తప్పగా పుట్టారు చెప్పకండి నీతులు ఎవరది మంచం సుఖవతి వీళ్ళు వాటికల్లో ఉండబట్టే మీరు గొప్పగా పగడబడే పతివ్రతలు ఆర్టికల్స్ లో పొగడబడుతున్నారు పది మందికి ఉపయోగపడేది సేవే అయితే వీళ్ళు చేసేది కూడా సమాజ సేవే వాట్ ఆర్ యు టాకింగ్ వెబ్చారం ఇస్ సోషల్ సర్వీస్ నో yes no yes no నమగ no. చూడు yes ప్రతి మగవాడికి ఆకలి ఉంటుంది పెళ్ళైన వాడికి ఇంటి భోజనం దొరుకుతుంది మరి పెళ్లి కాని వాడి పరిస్థితి ఏంటి వీళ్ళే కనుక ఆకేసి అన్నం పెట్టకపోతే కక్కుర్తి పడి దొరికిన ప్రతి ఇంట్లో దూరి వండి వార్చిన అన్నంలో మూత తీసి మరి మూతడతారు సంసారుల్ని కూడా వ్యభిచారులు చేస్తారు భర్త ఒక్కడే ఉండాలన్న కంటెంట్ తో కడదాకా నిలిచి వాళ్ళ గొప్ప వాళ్ళైతే పది మందిని ఒక్కరే ఆనందపరుస్తూ వాళ్ళని తప్పుదారు పట్టనివ్వకుండా నడిపిస్తున్నా వీళ్ళు ఇంకా గొప్ప నాకొకటి అర్థమైంది సుఖవతుల నిలయమంటే నిత్యన్నదన సత్రం అన్నమాట పాట్ నెత్తిన పెట్టుకుని ముట్టుకుంటే తప్పు అనే వాళ్ళు గొప్పైతే వాళ్ళ పరువు నిలబెట్టడం కోసం చీర విప్పేమి అందరూ ఇంకా గొప్పవాళ్ళు ఐ లైక్ యూ వెరీ మచ్ నాది తెలిపించారు వచ్చిన వాడి కల్లా ఆ కేసీ పప్పు వడ్డించారు ఇక నుంచి మీ ఆకులో ఒక్కడు మాత్రమే భోజనం చేయాలి ఓన్లీ వన్ పర్సన్ అందుకే మీ అందరికి పెళ్ళిళ్ళు జరిపించాలని నిర్ణయించి మంచం సుఖవటిని మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాం ఓం సర్వమంగళమామీ నోట్ ఇస్ దిస్ నౌన్ సన్ సో టాక్ మీరా సుతి గారు ఏంటి తప్పు వచ్చారు తప్పు జరుగుతుంటే తప్పు ఆపటానికి వచ్చాం ఈ సుఖవత్తులో నిలయానికి మహారాజా పోషకులు మీరు పెట్టుకునే మల్లె దారం మాది మీరు పడుకునే మంచంలో కోడు మాది మిమ్మల్ని పెళ్లి చేసుకుని పోదాం అనుకుంటున్నారా మా పంచల అంచున ఏమైపోవాలి ఏ ఏంటి చెప్పు ఎప్పుడైనా అర్థంలో కాకుండా ఒంగోని చూసుకున్నావా ఏంటి మొహమా మొగలాడు మేము చూడకుండా చేసే రకం పిల్లడు పొడుగులేని ఈ తెల్లోడి మాట పట్టుకుని మీరు పోయి సంసారం చేసుకుంటే మేము సంకనాకి పోవాలా మేము ఒప్పుకో అసలు సమస్య ఏమిటో నాకిప్పుడు అర్థమైంది మీ ఆనందం కోసం బిడ్డనెత్తుకోవాల్సిన వయస్సులో వాళ్ళు

ఆల్ రైట్స్ బిలాంగ్స్ టు హిమ్ శీలమంటే ఆడదానికే కాదు ప్రతి మగాడికి వెరీ ఇంపార్టెంట్ ఈడియట్స్ ఏ మగాడైతే తన బెల్లాన్ని చీమలకు దోమలకు వేయకుండా ఉంటాడో అప్పుడు ఈ ప్రపంచంలో మానవంగాలు ఉండవు వ్యభిచారాలు ఉండవు విడాకులు ఉండవు అప్పుడు ఈ స్త్రీలంతా మహా పతివ్రతలుగా ఉంటారు ఈ పురుషులు